Sir, first of all, thank you so much, sir, and congratulation, sir.
Thank you, thank you.
New crown director.
Thank you.
Sir, అసలు చూడండి, చాలామంది కొత్త వాళ్ళకు, అంటే తెలియని వాళ్ళకి, బిజినెస్ అంటే తెలియని వాళ్ళకి మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ సార్, మీరు ఆల్రెడీ మీ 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 మాటల్లోనే చెప్పండి సార్. మీరు ఏం చేస్తారు, మీరు ఎందుకు ఈ బిజినెస్కి వచ్చిండ్రు, మీ ప్రొఫెషనల్ ఏంది sir?
Yeah, hello leaders, my name is Srinivas, me crown director. నా క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఎస్సి కెమిస్ట్రీ. నేను ఒక ప్రైవేట్ ఫార్మా కంపెనీలో సీనియర్ సైంటిస్ట్గా నేను ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నాను. చూడండి లీడర్స్, మనకు ఎంత క్వాలిఫికేషన్ ఉన్నా, మనం ఎలాంటి పొజిషన్లో ఉన్నా కూడా మనకు జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కానీ జేబు అయితే సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. చూడండి లీడర్స్, నేను ఒక 24 ఇయర్స్ నుంచి వెళ్ళి టీచర్గా వర్క్ చేసిన, లెక్చరర్గా వర్క్ చేసిన, ఒక 18-19 ఇయర్స్ నుంచి వెళ్ళి నేను ఒక ఫార్మా కంపెనీలో సైంటిస్ట్గా కూడా వర్క్ చేస్తున్నా. అయినా కూడా మనకు అంటే మన డ్రీమ్స్ అనేటివి అసలు ఏవి కూడా నెరవేరట్లేదు. మన డ్రీమ్స్ నెరవేరాలంటే ఖచ్చితంగా ఒక వెస్టీజ్ అనేటువంటి ప్లాట్ఫామ్ అనేది మనకు ఖచ్చితంగా ఉండాలి. చూడండి, మీరు ఎంత జాబ్ చేసినా కూడా మీ డ్రీమ్స్ అనేటివి నెరవేరలేవు. నేను ఒక 19 ఇయర్స్ చదువుకున్నాను, 10th class, intermediate, degree, MSc organic chemistry, BEd ఇవన్నీ చేసి నేను ఒక 23 నుంచి 24 ఇయర్స్ నేను జాబ్ చేస్తే నాకు వచ్చింది ఓన్లీ 1 లక్ష రూపాయలే. 24 సంవత్సరాల నుంచి వెళ్ళి జాబ్ చేస్తుంటే ప్రజెంట్గా నాకు 1 లక్ష రూపాయలు వస్తున్నాయి. కానీ ఒక 1.5 ఇయర్గా నేను పార్ట్ టైమ్గా మా మిస్సెస్కు హెల్ప్ చేస్తే 1.5 ఇయర్లో నాకు వచ్చినటువంటి ఇన్కమ్ 85,000, monthly ₹85,297. Leaders, think చేయండి. 24 ఇయర్స్ నుంచి వెళ్ళి ఇన్ని రోజులు కష్టపడడం బాగుందా? ఒక 2 నుంచి 3 సంవత్సరాలు కష్టపడితే ఎలా ఉంటుంది? మీరే థింక్ చేయండి. ఈ అవకాశం అనేది ప్రతి ఒక్కరికి ఉంది, ఎవరికైనా ఉంది. ఇది అందరూ చేయొచ్చు. స్టూడెంట్స్ కావచ్చు, గృహిణీలు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువుకోని వాళ్ళు కావచ్చు, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు కావచ్చు, ఎవరైనా చేయడానికి అవకాశం ఉంది. ఇది రైట్ ప్లాట్ఫామ్. ప్రతి ఒక్కరు మీరు డ్రీమ్ చేయండి. మీ డ్రీమ్ అనేది ఇందులో ఖచ్చితంగా ఫుల్ఫిల్ అవుతాయి. ఈ డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వడానికి అవి అయింది అనడానికి ఎగ్జాంపుల్ నేనే. మేము గత ఒక వన్ వన్ పాయింట్ ఒక సంవత్సరం నర నుండి మేము ఒక 7 టు 8 ల్యాక్స్ ఇందులో తీసుకోవడం జరిగింది. ఇంకా రాబోయే ఒక వన్ ఇయర్లో నేను 2 ల్యాక్స్ తీసుకుంటానని మీ అందరికీ నేను బల్లగుద్ది మరీ చెప్తున్నాం. Thank you, wish you well.
Sir, one more question sir. అసలు మీరు జాబ్ చేసిన వాళ్ళు 1 ల్యాక్ తీసుకుంటారు. ఫస్ట్ మీరు ఈ వెస్టీజ్ ద్వారా ఏం కావాలనుకుంటున్నారు? మీ డ్రీమ్?
వెస్టీజ్ ద్వారా నేను ఫస్ట్ నా డ్రీమ్ ఏంటంటే జాబ్ ఫ్రీడమ్ కావాలనుకుంటున్నాను. మెయిన్ జాబ్ ఫ్రీడమ్. జాబ్లో మీకు ఫ్రీడమ్ అనేది ఉండదు, ఒక లీవ్ ఉండదు, ఒక బాస్ కింద పని చేయాలి మనము, మనకు అసలు స్వేచ్ఛ అనేది ఉండదు. జాబ్ అంటే జైనింగ్ ఫర్ అదర్ బిజినెస్. మన జ్యూస్ నుంచి అంతా కూడా బాడీని జ్యూస్లో ఉండేటువంటి బాడీలో ఉండేటువంటి జ్యూస్ని తీస్తారు తప్ప ఏమీ ఉండదు. కాబట్టి లీడర్స్, మీ డ్రీమ్స్ అనేటివి ఎట్టి పరిస్థితుల్లో నెరవేరవు, అన్నీ కోరికలుగానే మిగిలిపోతాయి. మనము ఈ రోజున ఒకరోజు ఒక హోటల్కి వెళ్తే మనము లెఫ్ట్ సైడ్లో ఐటమ్స్ కాకుండా రైట్ సైడ్లో ఉండేటువంటి బిల్లును చూస్తాం. ఎందుకంటే మన దగ్గర మధ్యతరగతి కుటుంబము, మనకు వచ్చేటువంటి మనీ తక్కువ.
Thank you, thank you so much sir.
Thank you.